వాస్తవంగా విద్యుత్ మంచిగా ఇరవై నాలుగు గంటల వస్తున్నట్టయితే మనకు ఎన్నో రకాలుగా పనులు చేసుకోవడానికి పనికి వస్తుంది. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి, వంట దగ్గర నుంచి, మళ్ళీ బావులు కానీ మరి ఎక్కడైనా మనం చూసుకున్నట్టయితే విద్యుత్తు లేనిదే ఏ ఒక్క పని అంటే హాస్పిటల్లో కానీ మార్చురి కానీ ఈ రోజుల్లో చూడండి, విద్యుత్ శవపేటికలు ఒక ఎత్తు అయితే అంటే భద్రపరచడానికి అయితే పార్థివ దేవాన్ని కాలబెట్టడానికి కూడా దహన వాటిక విద్యుత్ తో కూడా తయారైనాయి. అటువంటి మంచి ప్రథమ స్థానంలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థ యొక్క ఆర్థిక పరిపుష్టి గురించి అందరినీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. వాస్తవంగా అనాలోచిత ఆలోచనలతో ముందున్నటువంటి విద్యుత్ అధికారులు ఈ యొక్క విద్యుత్ సంస్థను అప్పుల ఊబిలో నెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అధికారులకు నమస్కారములు. వాళ్ళు ఇంకా మన విద్యుత్ వ్యవస్థను పూర్వ వైభవం తేవడానికి కృషి చేస్తారని ఆశిస్తూ వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మనం కూడా విద్యుత్ వ్యవస్థని అగ్రగామిగా ఉండేటట్టు చేద్దాం. అయితే అటువంటి విద్యుత్ వ్యవస్థలో అప్పులు ఏ విధంగా పేరుకుపోయినాయి, ఏ అప్పులంటే ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా రావాల్సిన అప్పులు కనుక రాకుండా ఏ విధంగా పేరుకుపోయినాయి అనే ఉద్దేశంతోనే ఇప్పుడు మీకు తెలియజేస్తున్నా. దయచేసి ఆ యొక్క ఈ క్యాలిక్యులేషన్ కానీ నాకు అందిన సమాచారాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. దయచేసి దీంట్లో వేరే భావార్థాలు, నానార్థాలు, ద్వంద్వార్థాలు, నెగిటివ్ థాట్స్, నెగిటివ్ కోణంలో ఎవరు ఆలోచించవద్దని నమస్కరిస్తూ ఈ యొక్క వీడియోలో వివిధ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి రావాల్సిన పైసల మీద ఇంతకు ముందు ఉన్నటువంటి సీఎండీలు వారి యొక్క ఆలోచనని, వారి యొక్క మేధాశక్తిని ఎందుకు ఉపయోగించలేకపోయారు అంటే వాళ్ళ యొక్క అలసత్వం వల్ల ఈ దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ అప్పుల ఊబిలో వ్యవస్థ పోవడం, వివిధ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి చేయడం ఒక ఎత్తు అయితే ఈ క్యాలిక్యులేషన్ కూడా ఇప్పుడు కింద చూపిస్తాను చూడండి. కాబట్టి దయచేసి ఈ ఇరవై ఎనిమిది వేలని ఇప్పుడు ఉన్న పాలకులు కానీ మరియు ప్రభుత్వ రంగ ఉన్నత స్థాయి అధికారులు దయచేసి ఇవన్నీ రికవరీ చేసినట్టయితే రాబోయే రోజుల్లో విద్యుత్ సంస్థ ఆర్థికంగా పురోగభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా వివిధ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి రికవరీ చేసినట్లయితే
తెలంగాణలో విద్యుత్ శాఖకు బకాయి పడ్డ వివిధ ప్రభుత్వ శాఖల వివరములు ఇందులో చూపించే లెక్కలు అన్ని కోట్లలో అని భావించండి. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మరియు ఇతర ప్రాజెక్టుల నుండి తేదీ రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి కేవలం నూట మూడు కోట్లు మాత్రమే. కానీ ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి పద్నాలుగు వేల నూట డెబ్బై రెండు కోట్లు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుండి మరియు ఇతర రకాల బకాయిలు మొత్తం కలిపి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు కేవలం యాభై ఐదు కోట్లు.
కానీ ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి తొంభై రెండు కోట్లు. Mission Bhagiratha project L D and H D రెండు కనెక్షన్లు కలిపి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి సున్నా. తేదీ ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు. గ్రామ పంచాయతీలకు అంటే పంచాయతీ రాజ్ నుండి మేజర్ మరియు మైనర్ పంచాయతీలు కలిపి తేదీ రెండు ఐదు ఇరవై ఇరవై నాలుగు వరకు బకాయి ఎనిమిది వందల ఐదు కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి నాలుగు వందల ఒక్క కోటి. హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్బి అంటే water works and sewerage department నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి కేవలం తొంభై తొమ్మిది కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి మూడు వేల ముప్పై రెండు కోట్లు. మున్సిపాలిటీల నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి నూట ముప్పై ఎనిమిది కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు. అదే విధముగా వివిధ రకాల కార్పొరేషన్ల నుండి తేదీ రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి కేవలం పది, కానీ ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి యాభై నాలుగు కోట్లు. జిహెచ్ఎంసి మరియు హెచ్ఎండిఏ నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి నాలుగు కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు బకాయి ఐదు కోట్లు. హోమ్ డిపార్ట్మెంట్ నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి పదిహేడు కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి ఇరవై ఎనిమిది కోట్లు. Health medical and family welfare department నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి పదమూడు కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి నలభై ఎనిమిది కోట్లు. ఆర్థిక శాఖ నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి పదకొండు కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి ఇరవై ఒక్క కోట్లు. స్కూల్స్ మరియు విద్యాశాఖ నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి ఏడు కోట్లు. ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు వరకు బకాయి నలభై ఎనిమిది కోట్లు. ఉన్నత విద్యాశాఖ నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి రెండు కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి నలభై కోట్లు. ఇతర ప్రభుత్వ రంగ శాఖల నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు కేవలం రెండు కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి డెబ్బై ఏడు కోట్లు. కేంద్ర ప్రభుత్వ శాఖల నుండి రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి సున్నా. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు. మొత్తం విద్యుత్ శాఖకు రావాల్సిన బకాయిలు రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు పన్నెండు వందల అరవై ఎనిమిది కోట్లు. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు ఇరవై మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు. పంచాయతీరాజ్ శాఖ నుండి ప్రభుత్వ ఖజానాకు బదిలీ చేసిన రిసీవబుల్ అమౌంట్ రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు సున్నా సున్నా. ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి మూడు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు. మున్సిపాలిటీ నుండి ప్రభుత్వ ఖజానాకు బదిలీ చేసిన రిసీవబుల్ అమౌంట్ రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు సున్నా సున్నా, ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు ఒక వెయ్యి నూట ఎనభై మూడు కోట్లు. విద్యుత్ శాఖ వారి అమౌంట్ ప్రభుత్వ ఖజానాకు బదిలీ చేసిన రిసీవబుల్ అమౌంట్ మొత్తం రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు సున్నా, ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి ట్రాన్స్ఫర్ చేసినది ప్రభుత్వ శాఖకు ఐదు వేల నూట డెబ్బై ఆరు. మొత్తం విద్యుత్ శాఖకు రావాల్సిన సొమ్ము తేదీ రెండు ఆరు రెండు వేల పద్నాలుగు వరకు బకాయి కేవలం పన్నెండు వందల అరవై మూడు, కానీ ముప్పై ఒకటి పది ఇరవై ఇరవై మూడు వరకు బకాయి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు.
పన్నెండు వందల అరవై ఎనిమిది. ఇందులో చూపబడిన విధముగా మొత్తము రికవరీ చేయాలని ఆశిస్తూ.
ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా వివిధ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి రికవరీ చేసినట్లయితే అందరూ ఉద్యోగస్తులు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్క ఉద్యోగి ఆనందాన్ని అనుభవిస్తారని తెలియజేస్తూ.